హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. మీరు నిన్నటి ఎపిసోడ్ చూశారు కదా, Bigg Boss season nine finale week వచ్చేసింది కాబట్టి ఇప్పటికే మనకి అయిపోతున్నట్టు. ఇంకా బిగ్ బాస్ లాస్ట్ ఇంకా సీజన్ అయిపోయింది, ఫినాలే వీక్ అయిపోతుంది ఆదివారం నాడు. మన గ్రాండ్ ఫినాలే అవుతుంది, చాలా బాగుంటుంది. అయితే హౌస్లో అందరూ కూడాను జనరల్గా అందరూ ఆడుతూ పాడుతూ చక్కగా వెళ్ళిపోతున్నాయి. గేమ్స్ పెద్ద రచ్చగా ఏమీ లేవు, మామూలుగా క్యాజువల్గా ఆడుతున్నారు, అందరూ కూడా స్పోర్టివ్ స్పిరిట్ ఆడుతున్నారు. అయితే అలాంటి తరుణంలో నిన్న ఒక ఇష్యూ జరిగిపోయింది. ఏంటి, సంజనా గారు వచ్చి నాకు ఒక్క స్టార్ కూడా రాలేదు కదా, నాకు కోఆపరేట్ చేయు, నన్ను అవుట్ చేయకు అని చెప్పేసి నాకు నా మీదకి రాకు అని చెప్పి అడుగుతారు డీమన్ పవన్. డీమన్ పవన్ క్లియర్గా చెప్తాడు, నేను అందరూ కలిసి నన్ను అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తారు అక్క, కనుక నువ్వు నన్ను నా మీద వాళ్ళు అటాక్ చేస్తున్నప్పుడు నువ్వు వాళ్ళని అటాక్ చెయ్యు, నేను నేను ప్రొటెక్ట్ చేస్తాను, లాస్ట్ వరకు చూసుకుందామని చెప్పేసి అని అంటాడు. అనగానే నేను వాళ్ళని అటాక్ చేయలేను రా అని చెప్తుంది. కానీ సరే నువ్వు చేస్తే నేను నిన్ను చేయను, లేకపోతే నేను నిన్ను చేస్తాను అని చెప్పి అన్నట్టంటే అయితే నేను చేస్తాలే అని అంటది సంజన గారు. అయితే అంట అన్నం అయితే అంటారు. కానీ అంతవరకు మాట ఇచ్చిన తర్వాత అలా ఆడతాము, తర్వాత నేను క్లైమాక్స్ వరకు వచ్చిన తర్వాత నేను నీకే ఇస్తాను స్టారు, నేను అయితే తీసుకోనని పవన్ డీమన్ పవన్ అయితే చెప్తాడు. చెబితే కానీ ఏమవుతుంది, వాళ్ళు ముగ్గురు ఏకమైపోయి అదే ఆ గేమ్ బాల్స్ అంటించేది ఉంటుంది కదా, ఆ వెల్క్రో జాకెట్ వేసుకొని బాల్స్ ఒకటి కొడుతుంటే అవి స్టిక్ అయిపోతుంటాయి. వాటి ఆ ప్లేలో ఏం చేస్తారు, ముగ్గురు ఒకటైపోయి డీమన్ పవన్కి పూర్తిగా వేస్తారు. ఆ టైంలోని తనూజ కళ్యాణ్ ఇద్దరు కూడా తన మీద పడుతూ ఉంటే డీమన్ పవన్ అడుగుతుంటాడు, అక్క అక్క అటాక్ చేయి, అటాక్ చేయి, అటాక్ చేయని అడుగుతూ ఉంటే కనీసం సంజనా గారు ఒక్క బాల్ కూడా విసరు. దాంతో ఒక రకంగా ఫీలింగ్ వచ్చి మీరందరూ ఒకటైపోయారు, నన్ను ఒంటరిని చేస్తున్నారు అనే ఫీలింగ్తో డీమన్ పవన్ అయితే చాలా బాధపడతాడు. అది క్లియర్గా కనిపిస్తుంది. ఇలాంటివే క్లైమాక్స్కి వచ్చేకల్లా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏమవుతుంది, ఓట్లు అయిపోతాయి. చూస్తారు ఏంటిది, ఏంటి వన్ సైడ్ గేమ్ అని చెప్పేసి కంపల్సరీగా ఆడియన్స్ అయితే చూస్తారు. అలాంటప్పుడే ఓట్లు అనేవి కూడా షేర్ అయిపోతూ ఉంటాయి. అలాంటి షేరింగ్లో ఒంటరి అయిపోయాడే పాపం డీమన్ పవన్ అని చెప్పేసి అందరూ కూడా గ్యారంటీగా సంజనా ఫ్యాన్స్ కూడా డీమన్ పవన్కి వేసే ఆస్కారాలు ఎక్కువైతే ఉన్నాయి. ఆ విధంగా డీమన్ పవన్కి అయితే ఓటింగ్ లెవెల్స్ బాగా పెరుగుతున్నాయి, బాగా ఉన్నాడు డీమన్ పవన్. ఇప్పుడు ఈ వన్ వీక్కి చాలా బాగా ముందుకు వచ్చేసాడు. అలాగే నెక్స్ట్ మన ఆటలోని ఫస్ట్ డీమన్ పవన్ అవుట్ అయిపోతాడు. నెక్స్ట్ వచ్చేకల్లా తనూజ మీద టార్గెట్ చేస్తారు ఇమానియల్ అండ్. అయితే ఓహో మీ ఇద్దరు ఒకటైపోయారా, నా మరి నెక్స్ట్ ఎలాగ ఆడతారో నేను చూస్తానని తనూజ ఒక మాట అని ఎటకారంగా బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఇమానియల్ అవుట్ అయిపోతాడు. ఇమానియల్ అయిపోయిన తర్వాత సంజనా గారు అండ్ కళ్యాణ్. ఇక్కడ కళ్యాణ్ పాపం స్టార్ రాలేదు కదా, ఒకసారి ఓడిపోతే ఏమైపోయింది అని ఒకసారి ఓడిపోయి ఉంటే గ్రాఫ్ కళ్యాణ్ గ్రాఫ్ ఇంకా బాగా పెరుగుంది. అయితే సంజనా గారి గురించి నేనేది ఓడిపోవాలన్నట్టుగా కళ్యాణ్ గెలుస్తాడు. ఇది గెలిచాడు, జెన్యున్గానే ఆడతాడు కళ్యాణ్, ఎలాగా మంచి ప్లేయరే కాబట్టి.
గెలిచాడు కళ్యాణ్ అయితే గెలిచాడు. బట్ జెన్యున్గా ఉంటుంది, ప్లే అయితే జెన్యున్గానే ఉంటుంది, అందులో ఏమీ డౌట్ లేదు. చక్కగా ఆడారు, అయిపోయింది గేమ్. నెక్స్ట్ గేమ్ నెక్స్ట్ లెవెల్కి వచ్చేసరికల్లా అడుగుతారనమాట, ఇది బాగుంటుంది, ఎవరికి ఇవ్వాలి అంటే మమ్మీకి ఇవ్వండి, అది సరోజ గారికి ఒక, అది సంజన గారికి ఒక్కటి కూడా రాలేదు కదా, స్టార్ రాలేదు, ట్రీట్ రాలేదు, ఏమీ రాలేదు, కనీసం ఇదే అని చెప్పి సెలెక్ట్ చేస్తే వాళ్ళ సిస్టర్ వచ్చి చక్కగా మాట్లాడి ఇలాగా మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది. అది అంటే చిన్న బెదిరించినట్టుగా మీ ఎదురు బాడీ బాగుంటుంది ఇమాన్యుయల్, నువ్వు జా కొంచెం అమ్మని చూ అక్కడ చూసుకో అన్నట్టుగా అది చేస్తే బాగుంటుంది. అది అది చక్కగా మాట్లాడారు, అది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేకల్లా ప్రోమో, నిన్నటి ఎపిసోడ్ మొత్తం అన్నిటికన్నా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ప్రోమో హైలైట్. అంటే ఏవి అసలు రావడం ఎవరు మన ఇమానియల్ ఇమానియల్ ఎలా ఓపెన్ వెళ్ళగానే చక్కగా మంచి ప్రోమో పడింది. చాలా ఇమానియల్ జర్నీ ఎంత లెవెల్ ఆఫ్ జర్నీ ఉంది. ఇమానియల్ గురించి చెప్పుకోవాలంటే వన్ ఇంచుమించు ఒక గంట రెండు గంటలు కంటిన్యూ చెప్పుకోవచ్చు, అంతటి ఉంది ఇమానియల్ జర్నీలో. ఎందుకంటే ఫస్ట్ వీక్ నుంచి చూసుకుంటే ఇమానియల్ ఎవరితోని నెగిటివ్ కా అంటే అదే ఆయనకి మైనస్ కూడా అయ్యి ఉండొచ్చేమో అనిపిస్తూ ఉంటుంది. ఎవరితోని నెగిటివ్ కాకుండా అందరి మనసుల్ని కోరుకుంటూ కామెడీ లెవెల్స్ని ఆపకుండా, కామెడీ లెవెల్స్ని తగ్గించకుండా మాట్లాడుకుంటూ చేసుకుంటూ చేసుకుంటూ వస్తాడు. చాలా బాగుంది ఆ ఇమానియల్ కూడా. నిన్న ఇంకోటి కామెడీ అంటే గుర్తొచ్చింది మాట్లాడితే, ఇమానియల్ నిన్న చిలక జ్యోతిష్యం మీద ఒక కామెడీ అయితే బిగ్ బాస్ అడుగుతాడు, మీరు జ్యోతిష్యుడిగా మారి ఇంట్లో వాళ్ళ తాలూకా జ్యోతిష్యం చెప్పండి. అది ఇమానియల్కి చాలా ప్లస్. ఎంత కామెడీగా ఉంటుందంటే ఒక్కొక్కరి తాలూకా చరిత్ర మొత్తం పదమూడు వారాలు ఏ విధంగా బిహేవ్ చేశారు, ఎలా ఉన్నది అనేది కామెడీ లెవెల్లో అందరికీ చెప్పి ఆ జనాల్ని అలరించాడు. అది యాప్ట్గా ఉంటుంది. మళ్ళీ అదే అదేమి పక్కదోవ పట్టిపోవడం, లేకపోతే అమర్యాదగా ప్రవర్తించినట్టు, లేకపోతే నెగిటివ్ కామెంట్స్ చేయడానికి గట్రా ఏమి ఉండదు అక్కడ. అంతటి జాగ్రత్తగా అంతటి పర్ఫెక్ట్గా ఒక్కొక్కరికి జోస్యంలో కూడా కామెడీ పండించే ఇమానియల్కి ఆ హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైనర్ అనే బిరుదు యాప్ట్. అంత బాగా నవ్వించాడు. ఈ వీళ్ళనే కాదు, అసలు హౌస్ మేట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా అదే తెలుసు. ఇమానియల్ అంటే పర్ఫెక్ట్గా అందరినీ కూడాను ఎటువంటి అనారోగ్యకరమైన కామెడీ కాకుండా ఆరోగ్యకరమైన కామెడీతో చక్కగా నవ్విస్తాడు అని చెప్పేసి అలా నవ్వించిన ఎపిసోడ్ నిన్న పడింది ఇమానియల్. ఏవి ఏవి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఏవి అందు గురించి ఇమానియల్కి ఏవిలోని బిగ్ బాస్ నువ్వు మంచి ఎంటర్టైనర్గా ఉన్నావు, చక్కగా అందరినీ అలరించావు, జనాల తాలూకా మదుల్ని దోచుకున్నావు ఇమానియల్, నువ్వు టాప్లో ఉన్నావు అని చెప్పి ఒక రకంగా ఆయనకి మెసేజ్ అయితే ఇస్తాడు. దానికి ఇమానియల్ చాలా కృతజ్ఞతగా మొత్తం ఎమోషనల్, పూర్తి ఎమోషనల్ ఎపిసోడ్ నిన్న ఇమాన్యుయల్ అయితే చాలా మొత్తం కంటంట ధార కారిపోతూ ఉంటుంది, అలా కన్నీటి ధార. అలాగా ఇమాన్యుయల్ చక్కగా కనిపించే నిన్న మంచి ఓట్ పర్సంటేజ్ అయితే పెంచుకోవడానికి అయితే ఉంది. కానీ అతడు పదమూడు వారాల్లోని మూడు సార్లు అంటే మొత్తం పదిహేను జర్నీ చూసుకుంటే, పదిహేను వారాల జర్నీ చూసుకుంటే ఒకటి డైరెక్ట్గా నామినేషన్ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ వీక్ కానీ లాస్ట్ వీక్ కానీ ఉన్నాడు, కానీ మధ్యలో ఒకసారి నామినేట్ అయ్యాడు. అంతవరకు నామినేషన్లో రాలా. అది ఇమాన్యుయల్కి బ్యాడ్ అయింది. అంటే ఓటింగ్ అంటే ఫేవరెటిజం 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 అనేది రావడానికి దీంట్లోకి రావాలి. అంటే నామినేషన్స్లోకి వస్తే పూర్తిగా ఓట్లు పడుతూ ఉంటాయి, మొత్తం ఫేవరెటిజం వస్తుంది. ఆ ఫేవరెటిజం అనేది పక్కకి ఓట్ ఆఫ్ పర్సంటేజ్ అనేది షేర్ అయిపోయింది, అందరికీ పడిపోయి మిగతా వాళ్ళ దగ్గర అందరూ ఇరక్కుపోయారు. అలా కళ్యాణ్ ఇమానియల్ ఇమానియల్తో కళ్యాణ్ బాగుంటాడు కాబట్టి కళ్యాణ్ కోటి వేద్దాం, తనూజ ఇమానియల్ బాగుంటారు కాబట్టి తనూజ కోటేద్దాం, తనూజ ఇప్పుడు ఉంది అని అలా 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 షేర్ అయిపోయి లాస్ట్కి వాళ్ళని వాళ్ళకి తప్పితే మరొకరికి ఓటేసేటట్టుగా లేకుండా పోయేది. అది ఇమానియల్కి ఈ సీజన్లో జరిగేది. అయితే ఈ సీజన్ ఓవరాల్గా చూసుకున్నా సరే బంధాలు బాంధవ్యాలతో అంటే డిఫరెంట్ సీజన్ ఇది. అన్ని సీజన్లకి అన్ని ఒక్కొక్క రకమైన థీమ్ ఉన్నట్టుగా ఈ ఈ ఈ సీజన్ థీమ్ ఏంటంటే మొత్తం బాండింగ్సే. తల్లి కొడుకుల బాండింగ్, తండ్రి కూతురు బాండింగ్, తర్వాత లవర్స్ దీనిగా ఓ బాండింగ్, రీతుకి డీమన్ పవన్కి ఒక రకమైన బాండింగ్. కానీ బాగుంటుంది ఆ బాండింగ్ కూడా జెన్యూన్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా సరే వాళ్ళు మారలా. అంటే అవస అవకాశానికి ఉండి అవకాశానికి లేకుండా దూర దూరంగా వెళ్ళిపోతూ అవసరం వచ్చినప్పుడు కావాలనుకున్నప్పుడు బాండింగ్ చేయడం అనేది వేరు. కానీ ఒక అందరూ కంటెస్టెంట్లు మొత్తం వచ్చి సరే డీమాన్కి రీతుకి ఎన్నిసార్లు చెప్తున్నా వాళ్ళ బాండింగ్ అయితే వదలకుండా జెన్యూన్గా ఉన్నారు. రీతు అయితే జెన్యూన్గా ఉంది. అయితే ప్లే ఇద్దరికి ప్లేలోని అది నెగిటివ్ అయ్యి ఉండొచ్చేమో కానీ అంటే కొంచెం మరీ కాదు, కానీ ఇద్దరు మాత్రం చాలా ఎఫర్ట్స్తోనే ఆడి చక్కగా ముందుకు వచ్చారు. అయితే రీతు కొద్దిగా ముందుకు వెళ్ళిపోయింది, డీమాన్ అయితే చక్కగా ఉన్నాడు. అయితే జెన్యూన్ బాండింగ్లు కాబట్టి ఉన్నాయి. అలాగే Kalyan and Tanuja friendship bonding, అది వాళ్ళు వాళ్ళ రకమైన ఫ్రెండ్షిప్ చేసుకుంటారు చేస్తున్నారు. వాళ్ళ బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు ఎప్పుడు కూడాను నామినేట్ చేసుకోలేదు, ఎదురు ఎదురు పడలేదు, మాట చెప్పను కూడా చెప్పడు, ఎదురు చెప్పను చెప్పను అలా అలా వెళ్ళిపోతుంటాడు కళ్యాణ్. అయితే ఎమోషనల్ ఒక్కొక్కప్పుడు అయింది. ఇవాళ ఈరోజు తనూజ తాలూకా ఇది రాబోతూ ఉన్నది. ఈ ఇవాళ ఎపిసోడ్లు చూడండి, ఇంకా ఒక్కొక్కరి తాలూకు ఏవీలు వస్తూ ఉంటాయి. ఈ రకంగా నిన్న చక్కగా ఎపిసోడ్ జరిగింది. ఇక్కడ ఇవాళ కూడా అయితే అయిపోయింది. ఇంకా ఆదివారం ఆదివారంతో క్లోజ్ అయిపోతుంది బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది. ఎవరు విన్నరు ఏమిటి అనుకుంటే మీరు ఇప్పుడు ఓట్లు అయితే ఈ రెండు మూడు రోజులు చాలా క్రూషియల్. మీరు ఎంత బాగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్లకు అయితే ఓట్లు వేసుకుంటూ ఉంటారో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని గెలిపించే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. అదే మీరు ఓట్లు వేయకుండా ఏదో చూసాం కదా పర్లేదు మా వాడు గెలిచేస్తారు పర్సంటేజ్లు ఉన్నాయని అనుకున్నారంటే, సోషల్ మీడియాని నమ్ముకున్నారని అంటే కంపల్సరీగా ఓడిపోయే ఆస్కారము, చేజార్చుకునే కప్పు చేజార్చుకునే ఆస్కారాలు చాలా ఎక్కువ ఉంటాయి. కనుక మ్యా మ్యాక్సిమం ముగ్గురు ముగ్గురు అనుకున్నాం, ఇప్పుడు నలుగురికి మంచి పోటీ ఉంది. అందులోనే కళ్యాణ్ తనూజకి ఒకటి, డీమానికి ఇమాన్యుల్కి రెండుకి పోటీలు బాగా జరుగుతున్నాయి. ఎవరు అప్ అవుతారో ఎవరు డౌన్ అవుతారో మీ చేతుల్లో ఉంది. మీరు అందరూ కూడా ఓట్లు వేస్తుంటారు. అలాగే నా రివ్యూని చూసి నా రివ్యూకి కామెంట్ చేయండి. ఇంకా సీజన్ అయిపోతున్నది కాబట్టి కొంచెం కొంచెం స్పీడప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ముందు లైక్లు అయితే కొట్టండి, అందరూ కూడా లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఎన్ఆర్కే టాక్స్, నా పేరు Radhakrishna. Thank you very much.